Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, యాపర్ల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన కదండి జేవిఎల్ బుల్స్ జక్కులు సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జతండి. డ్రాలో మొదటి కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. డ్రాలో మొదటి కాడిగా బరిలో దిగబోతున్నాయండి. ఇక్కడ ఇంకో జత కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. అన్నా ఎన్నో కాడ ఇది ఛానల్ ఇది ఏడో కాడ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, నాగర్కర్నూలు డిస్టిక్ వారి జత అండి. డ్రాలో ఏడో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. ఛానల్ Mellachervu gitthalu, Mellachervu gitthalu డ్రాలో ఏడో కాడిగా బరిలో దిగుతున్నాయండి. యాపర్ల గ్రామం, పెబ్బేరు మండలం, నా వనపర్తి జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇది. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, నాగర్కర్నూలు జిల్లా వారి జత అండి. డ్రాలో ఏడో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. అదే ఇంకొక జత కూడా ఉందండి, చూపిస్తానండి. నెక్స్ట్ వెళ్తాను అక్కడికి. అన్న ఎన్నో కాడ అనేది డ్రాలు ఎన్నో కాడ ఇది? ఎన్నో కాడ అంటున్నా, రెండో కాడ. కమ్మెండా? ఇది ఏం పేరు అన్న ఓనర్ పేరు ఇది ఎతికి?
గోపాల్ గౌడ్,
గోపాల్ గౌడ్.
పేరు ద్రవరం, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసి డ్రాలో రెండో కాడిగా ప్రజెంట్ అయిపోతున్నాయండి. గోపాల్ గౌడ్ గారు, పేరుద్రవరం గ్రామం అండ్ కమాండ్ డాక్టర్ రషీద్ పాషా గారు, జక్లేరు గ్రామం, మక్తల్ మండలం, నాగర్కర్నూలు జిల్లా చెప్తండి.
నారాయణపేట జిల్లా నారాయణపేట జిల్లా
నారాయణపేట
నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా అండి. ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు యాపర్ల గ్రామంలో న్యూ కేటగిరీ ప్రదర్శనకు
ఛానల్ ఛానల్ పేరు Mellacheruvu
Mellachervu gitthalu gitthalu.
Mellacheruvu గిత్తలంట.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి, వెళ్తున్నాను అక్కడికి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో ముందుకు వస్తాను, వెళ్తున్నాను అక్కడికి. ఇవాళ పూజ తీయాలి మంది, ఇవాళ పూజ కార్యక్రమం ఇవాళ లైవ్. ఇవాళ స్టార్టింగ్ నుంచి ఇక్కడ అన్నా ఎద్దులు ఎటు ఉన్నాయన్నా మనే? ఫ్రెండ్స్, మరొక గిత్తల దగ్గరికి వచ్చానండి. చూస్తున్నారు కదండి, చూస్తున్నారు ఫ్రెండ్స్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి అండి. డ్రాలో నాలుగో కాడిగా హై ప్రార్థన దిగబోతున్నాయండి. ఇంద్రసేనారెడ్డి, వీరనరసింహారెడ్డి అండి. డ్రాలో నాలుగో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. తొమ్మిది గంటలకి స్టార్ట్.
మరొక గిత్తల దగ్గరకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, రామకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం.
నువ్వేనా? బాబాయ్ తమ్ముడు కొంచెం డబ్బులు కొట్టుకుపోయేద్దాం తెచ్చే బండి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, డ్రాలో ఆరు కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, రామకృష్ణ చౌదరి గారు,
ఏ నారాయణ, ఆ మంచిల క్యాన్ కొద్ది ఇటువా.
వేటపాలెం గ్రామం.
ఏడో.
తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి ప్రదర్శన. మొదటి కాడి.
చెప్పలేదుగా ఆడికి తెలుసు. సరే, ఏం వస్తానని చెప్పలే, రేపు వస్తానని చెప్పాను అతనికి. సరే నాన్న, రేపు వస్తాలే.
మొత్తం పదకొండు జతలండి. డ్రాలో మొదటి కాడిగా ప్రదర్శన దిగబోతున్న జత ఇవి ఆరో కాడిగా బరిలో దిగుతున్నాయండి. సమరసింహ డాన్.
అది తెలిసినోడు వచ్చినాక
ఓకే ఫ్రెండ్స్,
తెలిసినోడు వచ్చినాక
మరొక పావు గంటలో మొదటి కాడిగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.
సాయి అన్నాడా?
లైవ్లో ఉన్నారు అందరూ గమనించగలరు.
వీడియో కాల్ చేయండి. నెంబర్ చెప్తాను.